రైతు సోదరులందరికీ నమస్కారములు. రైతులకు వచ్చేసి మనకు పదిహేడవ విడత సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు ఏ రోజున విడుదల చేయనున్నారు, అలాగే వచ్చేసి ఎవరైతే రైతులు పీఎం కిసాన్ పదిహేడవ విడత సంబంధించి మనకైతే ప్రభుత్వం అయితే కేంద్ర ప్రభుత్వం నిధులైతే నుంచి మనకైతే గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్టయితే మనకు పదిహేడవ విడత సంబంధించి మనకు ఈ రెండు మూడు రోజులలోనైనా లేకపోతే మనకు జూన్ చివరి తేదీలోనైనా లేకపోతే మొదటి వారంలోనైనా మనకు ఏదైతే పీఎం కిసాన్ నిధులు ఉన్నాయో రెండు వేల రూపాయల చొప్పున ఇస్తున్నారో, ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ డబ్బులు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించింది అయితే అది వార్త మనకైతే ఇలానైతే రావడం జరిగింది. ఎవరైతే గల రైతులు పీఎం కిసాన్ డబ్బులు పొందాలనుకుంటున్నారో సిక్స్ పదిహేడవ విడత సంబంధించి, అలాగే పదిహేడవ విడత సంబంధించి కూడా ఇప్పుడు మీకు తెలియజేస్తాను. పదహారవ విడత అసలు ఎట్లా మొదలయ్యాయి, అలాగే చూసుకుంటే మనకు ఎవరైతే ఈ కేవైసీ పూర్తి చేసుకున్న రైతులకు వచ్చేసి పదహారవ విడత డబ్బులు ఎవరికైతే పడ్డాయో, అలాగే పదిహేడవ విడత ఎలా ఉంటుందని అయితే చాలామంది అయితే అడగడం జరుగుతుంది. పదిహేడవ విడత ఏదైతే ఉందో మనకు ప్రభుత్వం అయితే ఇలానైతే చెప్పడం జరుగుతుంది. ఒకసారి చూసుకున్నట్టయితే మనకు ఏదైతే ఉందో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఈసారి కనుక మనకు ఈ కేవైసీ లేకుండా, అంటే ఎవరైతే ఈ కేవైసీ చేయకున్నా కూడా మనకు అకౌంట్లోనైతే డబ్బులు అయితే వేస్తున్నామని అయితే చెప్పడం జరిగింది. పదిహేడవ విడత సంబంధించి ఇప్పుడు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో వచ్చేసి మనకైతే ఎన్నికలు అయితే ముందు జరిగినాయి. మనకు ఏదైతే ఇప్పుడు ఇప్పుడు బడ్జెట్ సమావేశాలు అయితే ఆల్రెడీ కూడా పీఎం కిసాన్ సంబంధించి ప్రధానమంత్రి గారు అయితే మనకు ఏదైతే ఉందో సారీ ఇప్పుడు మనకు మళ్ళా జూన్ నాలుగున వచ్చేసి అయితే మనకు మళ్ళానైతే మనకు వచ్చేసి ఇప్పుడు ఎన్నికలు ఉన్న నేపథ్యంలో మళ్ళా ఓట్ల లెక్కింపు తర్వాత ఎవరు దేశ ప్రధానమంత్రి తర్వాతనైతే మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే ఖచ్చితంగానైతే మనకు జూన్ పదిహేనవ తేదీ లోపు అయితే మనకైతే అందరి ఖాతాలోనైతే రైతులకైతే ఒక మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. మరి ఇదే వార్త ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వారైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys, thanks for watching, have a nice day. జై హింద్, జై భారత్.